భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి 101వ జయంతి సందర్భంగా దీపోత్సవం నిర్వహించారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు 101వ జయంతి రేపు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జరుగుతుంది. ఈరోజు ఒకరోజు ముందు వారి చిట్టపటానికి దీపోత్సవం కార్యక్రమాన్ని మేము ఇక్కడ పార్టీ కార్యాలయంలో, దేశంలో కూడా అన్ని జిల్లాల్లో జరుగుతుంది. తెలంగాణ కూడా ఈరోజు సాయంకాలం పూట అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు ఉన్నటువంటి ఒక రాజకీయ పరిస్థితిలో వారు ఒక్క ఓటుతోని నో కాన్ఫిడెన్స్ మోషన్ ఓడిపోయి దేశానికి, దేశ ప్రజలకు రాజకీయ విలువలు అంటే ఏంది అని చెప్పి చూపెట్టారు. సామాన్యంగా ఒక ఓటుతోని కష్టం కాదు, నష్టం కాదు. ఎప్పుడైనా ఆ ఒక ఓటు పార్లమెంట్లో పెద్ద తీసుకోవటం అనేది పెద్ద విశేషం కాదు. ఎందుకంటే మనం చూసినాము, న్యూక్లియర్ డీల్ మీద ఎప్పుడైతే పార్లమెంట్లో జరిగిందో డిబేటు, దాంట్లో నోటుకు ఓటు కేసు మనము స్పష్టంగా చూసినాము. ఎంతమంది ఎమ్మెల్యేలు కొనే ప్రయత్నం చేశారు ఆ రోజు ప్రభుత్వం. కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారు అవకాశం ఉన్నప్పుడు కూడా నేను నైతికమైనటువంటి ఒక జీవితం, నైతికమైనటువంటి ఒక రాజకీయాల జీవితాన్ని నేను ముందుకు తీసుకుపోతాను, నా ఉద్దేశం కూడా అదే అనేటువంటి మాట వారు చెప్పి ఒక్క ఓటుతోని ఓడిపోయిన తర్వాత మళ్ళీ వారు 4.5 సంవత్సరాలకు వారు ప్రధానమంత్రి ఈ దేశానికి కావడం జరిగింది. అటువంటి విలువలతో, ఆ విలువలతో కూడినటువంటి రాజకీయాలు ఈరోజు కూడా మనము దాన్ని చూడాలి, ఉండాలి అనే ఆలోచన మనందరికీ రాజకీయ నాయకులందరికీ ఉండాలి. రాజకీయాలకు అతీతంగా ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే అందరికీ గౌరవం. వారి రాజకీయ విలువల గురించి కూడా ఈరోజు మనందరం కూడా చర్చించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మనం వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి అనేక అయినటువంటి ఒక మనకు అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు, రాజకీయాల్లో ఉన్నటువంటి ఎదుగుతున్నటువంటి యువకులు, రాజకీయాల్లో ప్రవేశం వచ్చిన తర్వాత కొత్తగా ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు, మొన్ననే సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి, ఏ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తులందరూ కూడా రాజకీయాల్లో వాళ్ళ ప్రవేశం జరిగింది. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితంలో వారి జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఈ అన్ని వర్గాలకు ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు వాజ్పేయి గారి యొక్క జన్మోత్సవ సందర్భంగా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.